కూడా చత్రిపూర్ గ్రామంలో చాలా పెద్ద పెద్ద వర్షాలు కురుస్తూ ఉండేవి చత్రిపూర్ గ్రామంలోని నది కాలువలు పన్నెండు నెలలు కూడా నీళ్లతో నిండిపోయి ఉండేవి నీటి దేవత ఆసరాదేవి ఆ ఊరికి కులదేవత ఆవిడకి ఒక పెద్ద మందిరం ఆ ఊర్లో ఉంటుంది అందరూ ఆవిడిని ఎంతో పూజిస్తారు ఎప్పుడు వరదల సమస్య ఈ ఊరిని తినేస్తూ ఉంటుంది అందరూ ఎప్పుడు ఇంటి బయటికి వచ్చినా గొడుగు లేదా రెయిన్ కోట్ ని ఎప్పుడూ వాళ్లతో తీసుకెళ్తారు అన్నట్టు ఇతను జీత్ అతను ఒక మంత్రిగాడు చిన్న చిన్న మ్యాజిక్లు చూపించి అందరికి మనోరంజకం చేస్తుంటాడు ఇవాళ పిల్లలందరూ అతని మ్యాజిక్ చూడడం కోసం ఒక చోట చేరతారు ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మీకు ఎలాంటి మ్యాజిక్ చూపిస్తాను అంటే చాలా సరదాగా ఉంటుంది ఇలా చూడండి నా చేతులు ఏమైనా ఉందా లేదు లేదు ఏమీ లేదు ఇప్పుడు చూడండి అరే ఇతను నకిలీ మ్యాజిక్ చూపిస్తున్నాడు అసలైన మంత్రగాడు ఇతను తండ్రి ఎలా అనిపించేది అంటే అతని దగ్గర నిజంగానే ఏదో మంత్రశక్తి అంటేనే నిజంగానే అతను ఏదైనా చేయగలిగేవాడు ఒక క్షణంలో ఎవరినైనా మనిషి నుండి పక్షిగా పక్షి నుండి మనిషిగా మార్చగలిగేవాడు అవును అవును నేను కూడా అతని గురించి విన్నాను అతని దగ్గర ఒక మాయాకారం ఉండేదట దాన్ని తీపి అతను పెద్ద పెద్ద మ్యాజికులు చేసేవాడట అతను చాలా సాయం చేశాడట అవసరంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా సాయం చేశాడట అతనికంటే పెద్ద మంత్రగాన్ని నేను ఇంతవరకు చూడలేదు అద్భుతమైన వ్యక్తి అవును వారు చెప్పేది నిజమే జీతూ తండ్రి గారు పూర్వభాయ్ దగ్గర ఇలాంటి మ్యాజిక్ ఉండేదంటే అందరూ నిజంగానే మంత్రముగ్ధులయ్యేవాళ్ళు అనేవాళ్ళు పూర్వభయాల మ్యాజిక్ చేయడం వెనక సిద్ధ పురుషుడు అతనికి ఇచ్చిన ఒక మ్యాజిక్ కర్రే కారణం ఆ కర్రతోని అతను అందరికీ సహాయం చేసేవాడు బాబుగారు ఈసారి పంట అసలు బాగా పండలేదు కొంత డబ్బులు ఇచ్చారంటే కుటుంబానికి సరైన బట్టలు కొనుక్కుంటాను బట్టలేమనే పెద్ద విషయమా ఇదిగోండి ఇప్పుడే తీసుకోండి కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక ముసలావిడ కనిపిస్తుంది ఆవిడెంతో దిగులుగా దిగులుగా ఉన్నారు నన్ను ఏమని చెప్పమంటావు బాబు నా భర్త కిందటి సంవత్సరమే చనిపోయాడు అతను సంపాదించి తెచ్చేవాడు మేము తినేవాళ్లం కాని ఎప్పుడైతే ఆయన చనిపోయారో ఇక్కడ చస్తున్నాను ఈ ముసలి వయసులో పని కూడా చెయ్యలేకపోతున్నాను ఎలా బతకాలో నాకేమీ అర్థం కావడం లేదు అమ్మా మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు నేనున్నాను కదా ఇప్పుడే మీ సమస్యను దూరం చేసేస్తాను భలే బాబు ఇంత డబ్బా ఇంత డబ్బుతో నేను నా జీవితాన్ని ఎంతో ప్రశాంతంగా గడిపేస్తాను భగవంతుడు నీకంతా మంచి చేస్తాడు అలాగే పూర్వ పేదవాళ్ళకు అవసరంలో ఉన్న వాళ్ళకు సాయం చేసేవాడు వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు పొందేవాడు కానీ ఊరి సేటు రంగారావుకి ఆ కర్ర గురించి తెలిసినప్పుడు అతని మనసులో స్వార్థం పుడుతుంది అతను తన పొలంలో పనిచేసే బీనోతో ఒక్క కర్రను చెప్పడం వల్ల బట్టలు ఇంకా డబ్బులు ప్రత్యక్షమవుతున్నాయి ఒకవేళ ఈ విషయం అబద్ధమైందంటే నిన్ను నేను ప్రాణాలతో కూడా వదలను రంగరావు నా పేరు గుర్తు పెట్టుకో అయ్యగారు నేను అబద్ధం చెప్పానంటే నన్ను చంపేయండి కానీ నేను నా అల్లారా చూశాను ఆ కర్రను అలా చెప్పగానే రైతుకి కొత్త కొత్త బట్టలు ముసలావిడికే బోలిడంత డబ్బులు ప్రత్యక్షమయ్యాయి బట్టలు నోట్లు మెరిసిపోతున్నాయి అందరూ పూర్వని ఆశీర్వదిస్తున్నారు ఇదంతా కర్ర వల్లే జరుగుతుంది అటువంటి కర్ర కనుక నా దగ్గర కనుక ఉందంటే నేను కోట్లాధిపతిని అవుతాను లేదు దేశానికే రాజునవుతాను ఆ పూరవులాగా పేదవాళ్ళకెందుకు సాయం చేస్తాను ఆ కర్రను ఎలాగైనా సరే నేను దక్కించుకొని తిరాలి విను ఒక పంచి ఇవాళ నువ్వు అర్ధరాత్రి పూట పూర్వ్ ఇంటికి వెళ్ళు ఆ కారణ దొంగలించుకొని నువ్వు నా దగ్గరకు తీసుకురా అలాగే సార్ కావాళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్తాను ఎప్పుడైతే వీను పూరం భాయ్ ఇంట్లోకి వెళ్ళి మాయా కర్ర కోసం వెతకటం మొదలు పెడతాడో అప్పుడు తనకి ఆ కర్ర నిద్రపోతున్న పూరంభై పక్కన కనిపిస్తుంది అతను దొంగిలించడానికి చెయ్యి ముందుకు పెడితే అయితే నువ్వు నా ఈ మాయా కర్రను దొంగిలించడానికి ప్రయత్నం చేశావా ఇప్పుడే నీకు బుద్ధి చెప్తాను వద్దు నన్ను వదిలేయండి నా వల్ల తప్పు జరిగిపోయింది నన్ను వదిలిపెట్టండి ఇదిగో ఇక నువ్వు కుక్కురుకు అంటూ ఉండు తెల్లవారుజామునే నా ఇంటి ఉండు తను చేసిన దానికి శిక్ష విధించాడు కానీ ఆ సంఘటన తరువాత పూరవ్భాయ్ కంగారు పడ్డం మొదలు పెడతాడు ఒకవేళ ఈ కర్ర చెడ్డవాళ్ల చేతుల్లోకి వెళ్తే చాలా పెద్ద సమస్య వస్తుంది ఎటువంటి అన్నద్ధమైన జరగవచ్చు అందుకే నేను ఈ కర్రను ఇంటి పెట్లో దాచిపెట్టాలి ఈ కర్ర గురించి ఎటువంటి కబురు విస్తరించాలి అంటే ఈ కర్ర నా నుండి ఎవరో దొంగిలించారని చెప్పాలి అప్పుడే ఈ కర్ర ఎనపెట్టలో సురక్షితంగా ఉంటుంది ఆ తర్వాత పూర్వం ఎప్పుడూ కూడా ఆ మాయా కర్రను ఉపయోగించలేదు కానీ కొన్నేళ్ళ తరువాత పూర్వ్ తన ఆఖరి సమయంలో ఉంటాడు జీతు అతని దగ్గర ఉంటాడు జీతు బహుశా ఇక్కడ నేను వెళ్ళిపోయే సమయం వచ్చినట్లుంది నువ్వు ఎంతో శ్రద్ధతో మాయా కళను నేర్చుకోవాలి అలాగే దానిని అందరిని ఎంటర్టైన్ చేయటం కోసం ఉపయోగించాలి ఆ మాయాకర్ర దాని గురించి నేను ఏదైతే కబురు విస్తరించాను దొంగిలించబడిందని నిజానికి అది దొంగిలించబడలేదు నిజానికి ఆ మాయాకరం నేను ఇనపేటలో దాచిపెట్టాను ఆ కారం నువ్వు ఎప్పుడు ఉపయోగించాలి అంటే మన గ్రామ వాసులకు దాని అవసరం ఎక్కువగా ఉన్నప్పుడే అలాగే నాన్న నేను అల్లరి చేస్తాను నానా నాన్నా పూర్వ్ భాయ్ చనిపోయిన తరువాత జీతు మ్యాజిక్ తో అందరికి ఎంటర్టైన్ చేస్తూ తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు కానీ ఇక్కడ ఊరి సేటు రంగురావు స్వార్థం కాలంతో పెరుగుతూనే ఉంటుంది చూస్తున్నావుగా నువ్వు నాతో చెప్పావుగా రెండు నెలల్లో అప్పు తీసుకున్న డబ్బంతా తిరిగిస్తానని కానీ ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అందుకని నీ భూమిని నేను కబ్జా చేస్తున్నాను కానీ అయ్యగారు మీరు నా భూమిని తీసేసుకుంటే నేను పొలం పనులు ఎలా చేసుకుంటాను నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకుంటాను డబ్బు సంపాదించకపోతే నేను మీ డబ్బును కూడా తిరిగి ఇవ్వలేను దయచేసి అలా చేయకండి అలా చేస్తే మిమ్మల్ని ఆసరాదేవి ఎప్పటికీ క్షమించదు మా గురించి కాకపోయినా ఈ ఊరి దేవత గురించి అయినా ఆలోచించండి నాకు నా భూమిని తిరిగి ఇవ్వండి ఆసరాదేవి పేరుతో నన్ను భయపెట్టడానికి ప్రయత్నం చేయకు అయినా ఇలా ఏడటం వల్ల ప్రయోజనం ఏముంటుంది నా దగ్గర తీసుకున్న డబ్బులు నాకు తిరిగి ఇచ్చేయి లేదా భూమి నా పేరు మీద రాయి రంగరావు చత్రీపూర్ని దోచుకోవడానికి పుట్టినట్టుగా ఉంటాడు ఊరి కులదేవత ఆసరాదేవ్ అంటే కూడా అతనికి భయం లేదు అలా ఒకరోజు అర్ధరాత్రి వేళ ఆసరాదేవి మందిరం తలుపులు మూసి ఉంటాయి అప్పుడు నేను ఎన్నో రోజులుగా ఆశపడుతున్నాను ఆ నగలు నాకు దక్కాలని అసలు ఆ నగలు దేవతా విగ్రహం మీద ఏం చేస్తాయి వాటి నామే నేను మరింత అవుతాను మరుసటి రోజు ఊర్లో నగల దొంగతనం విషయం నిప్పులాగా విస్తరిస్తుంది దొంగ కోసం వెతికేలోపే ఊర్లో ఎంతో పెద్ద వరద వస్తుంది అందరి ఇంట్లో సామాన్లు వరదల్లో కొట్టుకుపోతాయి అది చూసి జీతూ ఉండలేకపోతాడు అతను తన ఇనపెట్టెను తెరుస్తాడు ఓహో ఈ వరద ఊరి వాళ్ళ ప్రాణాలు తీస్తుంది ఊరికి నా అవసరం ఉంది ఇదే సరైన సమయం మాయాకరను ఉపయోగించడానికి దానిని ఉపయోగించి ఊరి వాళ్ళ ప్రాణాలను కాపాడుతాను నా తర్వాత ఏముంది ఒక మాయా గొడుగులో ఊరి వాళ్ళందరూ ఎక్కుతారు ఆ గొడుగు ఎగురుకుంటూ ఊరి చివరున్న కొండ దగ్గరకు వెళ్ళి ఆగుతుంది అందరూ కూడా కొండ మీద దిగుతారు ఇది ఒక మామూలు వరద కాదు ఇది ఆసరాదేవి శాపం ఎవరైతే మందిరానికి వెళ్లి దేవత నగలను దొంగలించారు ఆ దొంగను పట్టుకోలేదు అంటే ఈ వరద ఊరంతటిని మింగేస్తుంది కానీ దొంగ గురించి ఎలా తెలుసుకోవాలి బాబా మా పూర్వీకులతో చెప్పారు ఎప్పుడైతే దేవతకు కోపం వస్తుందో అప్పుడు భయంకరమైన వరద వస్తుంది అని వర్షం వస్తే ఆ వర్షంలో కూడా ఎవరైతే తడవకుండా ఉంటారో వాళ్ళే నేరస్తులు వెళ్ళు వెళ్ళు చూడు మనలో తడవకుండా ఎవరున్నారో చూడు అప్పుడే జీవా అరుస్తాడు అరే ఇలా చూడండి రాంగరావు అసలు తడవనే లేదు నేనే నగలు దొంగలించాను కానీ నేను వాటిని తిరిగి ఇవ్వను నేను వాటిని ఇవ్వను రంగరావు నువ్వు చేసిన తప్పుకి చట్టం నీకు తప్పకుండా శిక్ష విధిస్తుంది కానీ నాది కూడా ఒక సలహా నువ్వు ఊరి వాడక కష్టం కలిగించి ఎప్పటికీ సుఖంగా ఉండలేవు అందుకని ఇటువంటి తప్పుడు పనులు మానయి నన్ను క్షమించండి నేను ఏదైతే తప్పు చేశానో దానికి నా నేరాలకు ఏ శిక్ష విధించినా నేను అంగీకరిస్తాను నేను అర్థం చేసుకున్నాను స్వార్థం చాలా తప్పు అని